హలో అందరికీ, ఎలా ఉన్నారండి? సో ఈరోజు అయితే మీతో ఒక విషయం షేర్ చేసుకోవడానికి అయితే వచ్చేసానండి. మ్యారేజ్కి ముందైతే పిల్లలతో ఎగడం చాలా కష్టం అనుకునేదాన్ని. సో మ్యారేజ్ అయ్యాక సో నిజంగానే చుక్కలు కనిపించేస్తున్నాయండి. పెళ్ళికి ముందైతే ఎక్కడ దొరికిన పిల్లల్ని ఎత్తుకునేదాన్ని, పిల్లలంటే ఎంత ఇష్టమో. సో మా వదిన డెలివరీ అప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు అక్కడికి చూడ్డానికి వెళ్ళినప్పుడు సో డెలివరీ అయిన పిల్లల్ని ఎంతమందిని ఎత్తుకున్నానో తెలుసా అండి. నాకు పిల్లలంటే అంత ఇష్టము. సో మ్యారేజ్ అయ్యి నేను ఒక బిడ్డకి తల్లినయ్యాక సో నిజంగానే నిజంగానే చాలా కష్టం పిల్లల్ని పెంచడము. కాసేపు ఎత్తుకొని ఆడిపించేదానికైతే చాలా చాలా బాగుంటుంది. సో నాకు ఒక బిడ్డ పుట్టిన తర్వాతే నాకు మా అమ్మ విలువ తెలిసి వచ్చింది. సో ఎంత ఎంత కష్టపడి చాకిందో, నేనైతే ఒక్కరిని సాకడానికే ఇంత కష్టపడిపోతున్నాను. మా అమ్మ అయితే ముగ్గురిని కని పెంచి పెద్ద చేసింది. అమ్మో మామూలు కష్టం కాదండి బాబాయ్. ఇంతకు ముందు అయితే అమ్మమ్మ తాతయ్య ఎంతమంది ఉండేవాళ్ళు పిల్లల్ని చూసుకోవడానికి. ఇప్పుడైతే మనము జాబ్స్ అండ్ బిజీ లైఫ్లో ఒక్కరే చూసుకోవాలా అండ్ బిజీ పరంగా బయటకు వచ్చేస్తున్నాం కదా అండి. బర్డన్ అంతా మన మీదే పడుతుంది. ఇంట్లో పని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఎంత కష్టమోనండి బాబోయ్. నాలాగా ఎవరైనా సఫర్ అయ్యే వాళ్ళు ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. సో కష్టమే, కాకపోతే తప్పదు కదా, ఇంత ఇంత కష్టపడి కని పెంచుకున్నాం కదా అండి. సో పిల్లల్ని బాగా చూసుకోవాలి. నేనే కాదు, కామనే పిల్లల్ని పెంచుకోవడం, పెద్ద చేసుకోవడం, బాగా చూసుకోవడం, చదివించడం, వాళ్ళని ప్రయోజకులను చేయడం, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడం ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటుంది. అండ్ హ్యాపీగా స్వీకరించడమే, అంతకు మించి వేరే దారే లేదు. చెప్పడం మర్చిపోయాను, సాంబార్ మాత్రం సూపర్గా వచ్చింది. సో మీరు కూడా చేసే ఉంటారు, ప్లీజ్ లైక్ చేయండి.